నమస్కారం అండి, నా పేరు srikanth. ఇది చాలా మంది రైతులకు ఉండే డౌట్ ఏంటంటే ఫోర్ జీకి ఉన్న సూపర్ నేపియర్కు డిఫరెన్స్ ఏంది, రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి కదా అని డౌట్ ఉంటుందండి. మనకి చూడొచ్చు ఇప్పుడు height feet ten eight to ten feet height వరకు ఉందండి. ఇది ఇది గనుపులు చూసుకుంటే మీరు ఇంకా కూడా పచ్చగానే ఉన్నాయి చూడండి. ఇది అదే సూపర్ నేపియర్ అనేది ఏంటంటే టూ అండ్ హాఫ్ త్రీ మంత్స్కే కనుపులు అనేవి ముదిరిపోతాయి. మనకి ఇది ముదరడానికి చాలా టైం పట్టుద్ది. మీరు ఏ ఒక్కటి కూడా చూసుకోవచ్చు, ఇక్కడ గనుపులు చాలా టైం తీసుకుంటాయి ముదరడానికి.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి మనోహరాబాద్ విలేజ్, మనోహరాబాద్ మండలం, మెదక్ డిస్టిక్. అయితే ఇక్కడికి మనం రావడానికి గల కారణం ఏంటంటే మనకు గొర్రెలు మేకలు, తర్వాత గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు, ఆవుల గేదెలు పోషణ చేసేవాళ్ళు చాలామంది అయితే పచ్చి మేత మీద కంపల్సరీ ఆధారపడతారు. కాబట్టి ఆ పచ్చి మేత అనేది మనకున్నటువంటి తక్కువ విస్తీర్ణంలో మనం ఎక్కువ దిగుబడి తీసుకొని మన పశువులు కానీ మన గొర్రెలు మేకలు కానీ బాగా తినాలి. అలాంటి రకరకాలైనటువంటి గడ్డి రకాలు మనకు అందుబాటులోకి వస్తున్నాయి. Super Napier, smart Napier, red Napier ఇలాంటివి. అంటే దీనికంటే బెటర్గా ఉండేటువంటి మనకు ఫోర్ జీ bullet napier అనేది కూడా చాలా రోజుల నుంచి అందుబాటులోనే ఉంది. అయితే మనకు ఇక్కడ srikanth మనకేంటంటే అందరికీ కావాల్సినటువంటి మంచి అంటే ఎక్కువగా పశువులు ఇష్టపడి తినేటువంటి ఈ యొక్క ఫోర్ జీ బుల్లెట్ని ఇక్కడ డెవలప్ చేసిండు. అంటే ఇక్కడ డెవలప్ చేసి ఎవరైతే రైతులు దీన్ని పెంచాలనేటువంటి ఔత్సాహికులు తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి తీయాలనుకుంటున్నారో వారి కోసం ప్రత్యేకంగా అయితే మనకి ఫోర్ జీ బుల్లెట్ అనేది సిద్ధంగా ఉంది. ఓకే, పూర్తి వివరాలు మనం srikanth అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో srikanth, ఒకసారి మీ గురించి.
నమస్తేనా. నమస్కారం అండి, నా పేరు srikanth. నేను ఇక్కడ గత రెండు సంవత్సరాలుగా napier జాతులన్నీ సాగు చేయడం జరుగుతుంది.
ఓకే, చాలా. అయితే srikanth, మనకు అంటే మీ దగ్గర ఎన్ని రకాలు ఒకసారి చెప్పండి.
మన దగ్గర ఆరు వెరైటీలు ఉన్నాయండి. ఆరు ఈ మన విత్తనాలతో కలిపి ఏడు ఎనిమిది రకాలు ఉన్నాయి పప్పు జాతి విత్తనాలతోని.
ఓకే, అంటే అయితే మనకు చాలామంది రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే మనకు కో వన్ కో ఫోర్ అట్లాంటివి కంప్లీట్ అయిపోయిన తర్వాత napier జాతులకు వచ్చారు.
అవును
అయితే ఫస్ట్ సూపర్ నేపియర్ వాడిన వాళ్ళు ఇంకా బెటర్గా ఉంటే బాగుండని అని అంటూ ఉన్నారు.
అవును
అందుకోసం మనం మీ దగ్గర ఫోర్ జీ bullet napier ఉంది.
అవును
అయితే ఎందుకు మరి రైతులు ఈ యొక్క ఫోర్ జీ bullet napier తీసుకోవాలి మనం?
ఇప్పుడు నేపియర్కు సూపర్ నేపియర్కు ఫోర్ జీకి చాలా డిఫరెన్స్ ఉందండి. ఫస్ట్ ఏంటంటే రైతులకు సూపర్ నేపియర్ కట్ చేసేటప్పుడు ఇది మనం తీసుకెళ్తుంటే ఈ ఆకుకు ముళ్ళు శాతం అనేది ఎక్కువ ఉంటుంది సూపర్ నేపియర్కి.
ఓకే. ఉమ్.
మళ్ళీ దిగుబడి తక్కువ వస్తుంది.
ఉమ్.
లేబర్కైనా కోసే లేబర్కైనా లేదా మనం ఇద్దరం రెండు మూడు ఆవులు ఉన్నాయి మనం చేసుకుందాం ఇంట్లో వాళ్ళు చేసుకుందాం అనుకున్నా కూడా ఈ సూపర్ నేపియర్ కట్ చేసి కుట్టి బట్టి వేయడం చాలా ఇబ్బంది అయిపోయేది.
అవును.
మళ్ళీ ఆకు అనేది కాండం అనేది తొందర ముదిరిపోతుంది సూపర్ నేపియర్లో, టూ మంత్స్లో తొందర ముదిరిపోతుంది.
ఉమ్. ఓకే. ఆహా.
ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూడొచ్చు, ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఫీట్స్ ఉంది.
ఉమ్.
ఇది ఇంకా కాండం ముదరలే, ఇంకా ఇది ఇంకా పచ్చిగానే ఉంది, ఇంకా ఇది సీడ్కి రెడీ అవ్వలేదు ఇంకా ఎప్పటికి కూడా.
ఉమ్. ఓకే.
అట్లా ముదరడానికి చాలా టైం తీసుకుంటుంది, ఎప్పటికి జ్యూసీగా ఉంటుంది.
అంటే మనకు కాండము ముద్రను ఆహా! ఏది మనకు ఈ four G bullet Napier.
four G bullet Napier. అవునండి,
ఓకే. అంటే ఇది అయితే మనకు ఇది వాడిన రైతులు కూడా చెప్పారు, పశువులు కానీ మన గొర్రెల మేకలు కానీ చాలా ఇష్టంగా తింటున్నాయని చెప్పారు.
అవును.
అంటే ఎందుకు వస్తుంది, దీంట్లో ఏముంటుంది అంత ఇష్టంగా తినడానికి?
ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇప్పుడు మీట్ పర్పస్ అయినా బర్రెలకైనా ఆవులకైనా పాల దిగుబడి ఎక్కువ వెళ్ళాలంటే ఫోర్ జీ bullet napier మంచిది మంచిది అంటారు, కానీ దేని గురించి మంచిది అని ఎవరు కూడా చెప్పారండి. ఇందులో ఫస్ట్ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఓకే.
నేపియర్ జాతులలో మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, అన్నిటికంటే ఎక్కువ సెవెంటీన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది ఫోర్ జీ bullet నేపియర్లో.
ఉమ్.
ఈ ఆకు అనేది సాఫ్ట్గా ఉంటుంది ఇప్పటికి. ఇప్పుడు మన ఇట్లా సూపర్ నేపియర్ బెండ్ చేస్తే ఇరిగిపోతుంది, ఇది చూడండి మళ్ళీ స్ట్రైట్గా అయిపోతుంది, ఇరగదు, సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి వాడికి కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు తినడానికి.
ఉమ్. ఓకే. ఓకే. ఉహుం. ఉమ్.
అట్లా
అంటే యానిమల్స్ ఎట్లా ఉంటాయి, ఇష్టపడతాయి తినడానికి?
చాలా ఇష్టపడతాయి అన్న. ఇప్పుడు మొత్తం కంప్లీట్ లాస్ట్ టూ ఇయర్స్ నుండి ఫోర్ జీ bullet Napier sale చేస్తున్నా అందరికీ.
ఉమ్. ఓకే. అయితే ఈ ఇంకా ఈ ఫోర్ జీ బుల్లెట్, ఈ యొక్క ఫోర్ జీ బుల్లెట్ను మనం సాగు చేయాలనుకున్నప్పుడు ఆ, ఎలాంటి నేలలు ఎంచుకోవాలి, ఎట్లాంటి నేలలు అయితే సూటబుల్ అవుతాయి మనకు?
ఏ నేలనైనా చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఎప్పటికీ కొన్ని నేలలు ఉంటాయి, చెరువు దగ్గర ఉంటాయి, ఎప్పటికీ వాటర్ పడి ఉంటాయి కదా, ఆ నేలలో మాత్రం పెట్టొద్దు.
ఉమ్.
ఎందుకంటే వాటర్ తేమ ఎప్పటికి ఉంటే మొక్క ఎదుగుదల స్లోగా ఉంటుంది.
ఉమ్.
మనకు ఒక పిలక పెడితే దాని చుట్టూ ఇప్పుడు చూడవచ్చు మీరు పది పదిహేను ఇరవై పిలకలు వస్తాయి.
ఓకే.
తడిగా ఉన్న నేలలో ఒక పిలక పెడితే ఒకటి రెండు పిలకల కంటే ఎక్కువ రాదు. సో అప్పుడు ఏమైతా అంటే రైతు అనేటు లాస్ లాస్ అయిపోతాడు, ఎందుకంటే దిగుబడి ఎక్కువ రాదు, టైం చాలా తీసుకుంటుంది, కట్టింగ్కి లేట్ వస్తుంది, అట్లా రైతు చాలా ఇబ్బంది అయిపోద్ది.
ఆహా. అవును. ఉమ్. అచ్చా.
అట్లా
అంటే ఒక మనకు తడి నేలలు ఎప్పుడు నీళ్లు ఉండేటువంటి నేల అయితే పనికిరావు.
పనికిరావు. అది తప్ప మీరు ఏ పొలంలో అయినా వేసుకోవచ్చు, ఏ భూమిలో
ఓకే. అయితే మనకి ఇప్పుడు ఈ వర్షాకాలంలో చాలామంది రైతులు ప్రయత్నం చేస్తారు, ఎందుకంటే ఆ, ఎండాకాలంలో నాటుకుంటే చనిపోతాయో అట్లా ఇట్లా అంటారు.
అవును,
అయితే ఈ గెనుపులు ఏ సీజన్లో అయినా నాటుకోవచ్చు అంటారా?
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అండి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ వర్షాకాలం పెట్టుకుంటే చాలా బెటర్.
ఉమ్.
మనం నార్మల్గా మనం వేసే బోర్ వాటర్కును యాక్చువల్గా న్యాచురల్గా వచ్చే వర్షానికి నీళ్ళకి ఇంకా గ్రోతింగ్ ఫాస్ట్గా ఉంటుంది అన్నట్టు, జర్మినేషన్ తొందర వస్తుంది ఇంకా అట్లా.
ఓకే. అవును. సరే. అయితే ఇప్పుడు మన నాటుకునే విధానం ఎలా ఉండాలి? అసలు చాలామంది ఏం చేస్తారంటే ఏదో మనం దున్నామా నాటినామా అన్నట్టుగా వదిలేస్తుంటారు.
అవును.
ఆ, పెరగలేదు, లేకపోతే ఒకే సింగిల్ పిలక వచ్చింది ఆడికి ఆగిపోయిందని ఇట్లా కొంతమంది చెప్తూ ఉంటారు.
అవును
ఎందుకు అట్లా? మరి ఎట్లా నాటుకుంటే ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది?
సార్, ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు అంటే యూట్యూబ్లో మేము చూపించేది ఏంటంటే మాకు ఇప్పుడు చూసుకుంటే ఒకదానికి ఇరవై ముప్పై పిలకలు వస్తాయి.
ఉమ్. అవును.
రైతు తీసుకోపోయి పెడతారు. రైతు తీసుకోపోయిన తర్వాత అన్న మాకు ఇన్ని పిలకలు రాలేదన్న అని అడుగుతారు.
ఉమ్.
ఇక్కడ రెండు అండి, ఒకటి ఏంటంటే భూమిలో సారాన్ని బట్టి ఒకటి ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చాలా మంది మన కేజీలు వేసి చేస్తారు, బురద కేసి కొడతారు.
ఉమ్, ఉమ్.
బురద కేసి పెట్టిన తర్వాత వరి సాగు చేస్తాం కదా, సేమ్ కేజీవీలు లాగా అట్లా వేసి చేస్తారు అన్నట్టు.
అవునవును. ఓకే.
అట్లా చేసి పెడితే ప్రాబ్లం ఏంటంటే నేల అనేది ఎండిపోయిన తర్వాత మొక్కకి ఇట్లా గట్టిగా పట్టేసుకుంటుంది భూమి.
ఉమ్, ఉమ్, ఉమ్.
గట్టిగా పట్టుకున్న తర్వాత దాని పక్క నుండి కొత్త పిలక రావడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
అచ్చా అచ్చా ఓకే.
అట్లా మనం ఎప్పుడైనా పొడి నేలలో పెట్టేసుకొని నార్మల్గా ప్లవ్ వేసుకున్నా, కల్టివేటర్ వేసుకున్నా, తర్వాత రోటర్ పెట్టేసుకొని బోజలు పెట్టేసుకొని పొడి నేలలో పెట్టుకొని వాటర్ వదిలి పెట్టుకుంటే భూమి ఎప్పటికీ లూజ్గా ఉంటుంది మనకి.
ఉమ్. అవును.
మనం నార్మల్గా కేజీలు వేసిన దానికి పొడి నేలలో పెట్టుకున్నా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. అయితే మనకు సారవంతమైన నేలలు ఒకసారి లేకపోవచ్చు. మనం అంటే మొక్కకు కావలసినటువంటి సారాలు మనం ముందే యాడ్ చేసుకోవచ్చా అని ఏమేమి వేయచ్చు?
చేసుకోవచ్చు అన్న. ఇప్పుడు మేమైతే నార్మల్గా ఎప్పుడైనా ఎక్కడ పెట్టినా కూడా మనం ఎరువులు వేయించుకుంటామండి.
ఉమ్.
ట్రాక్టర్ ఎరువు ఉంటే ఒక ఎకరానికి ఆరు నుండి ఎనిమిది ట్రాక్టర్లు వేయించుకుంటాం.
ట్రాక్టర్లు. ఓకే.
ఈ మన మేకల్లో అయితే ఒక మూడు నాలుగు వేయించుకుంటాం. కోడి అయితే ఒకటి రెండు ట్రాక్టర్లు వేయించుకుంటాం.
ఉమ్మ్. ఓకే.
ఎప్పుడైనా మనం ఏంటంటే ఇది ఎప్పటికీ తీసుకుంటా వేసుకుంటా ఆరు నెలల పంట మూడు నెలల పంట కాదు కానీ మనం ఒకసారి పెట్టుకుంటే eight years nine years ten years వరకు ఉంటుంది.
అవును. అవును.
సో ఫస్ట్ మనం పెట్టుకునేటప్పుడే అన్ని దానికి ఏమేం కావాలో ఫస్ట్ జాగ్రత్తలు తీసుకొని పెట్టుకుంటే మనకు కూడా బెటర్ ఉంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి.
ఉమ్. అవును.
అలా
అయితే దిగుబడి విషయంలో చూస్తే చాలామంది ఆ, వందల టన్నులు అట్లా చెప్తూ ఉంటారు. అసలు యాక్చువల్గా ఒక ఎకరా మనం ఈ napier పెట్టుకుంటే ఎంత వచ్చే అవకాశం ఉంటుంది?
ఒక ఎకరానికి మనం napier పెట్టుకుంటే సాగు చేసుకుంటే ఒక్క ఫస్ట్ కటింగ్కి వచ్చేసి తక్కువ వస్తుందండి. ఫస్ట్ కటింగ్కి ఫిఫ్టీ టు సిక్స్టీ టన్స్ వస్తుంది.
ఉమ్. ఓకే.
తర్వాత ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి కట్ చేసుకుంటే మనకు కంపల్సరీ సిక్స్టీ టన్స్ వస్తాయి. అంటే యావరేజ్గా yearly three hundred tons compulsory వస్తుంది.
ఓకే.
అట్లా త్రీ హండ్రెడ్ టన్స్ యావరేజ్ అది రైతు సాగు చేసుకున్నా తగ్గొచ్చు.
సంవత్సరానికి అవును, ఎక్కువ రావచ్చు, తగ్గొచ్చు కొంచెం.
ఇంకా ఎక్కువ రావాలి అంటే కలుపు కలుపు మనం నివారణ చేసుకుంటే, కలుపు లేకుండా చూసుకుంటే ఇంకా చాలా దిగుబడి వస్తుంది, ఇంకా ఎక్కువ వస్తుంది.
మ్మ్.
అట్లా
ఓకే. సరే, అయితే మనం ఈ గెనుపులు తీసుకుపోయి నాటుకున్నాం కదా, నాటుకున్న తర్వాత ఆ, మనకు ఎట్లా అంటే అది పిలకలు అనేటివి మనకు ఏ కటింగ్ నుంచి ఎక్కువ వస్తాయి? మొదటి కటింగ్లోనే మనకు పిలకలు వచ్చే అవకాశం ఉంటుందా, ఎట్లుంటుంది?
మొదటి కటింగ్లో వస్తాయి అన్న, మొదటి కటింగ్లో వస్తాయి కానీ కొన్ని తక్కువ వస్తాయి అన్నట్టు.
మ్మ్.
కొత్తగా వచ్చే పిల్లక కొంచెం టైం తీసుకుంటుంది అన్నట్టు. భూమిలో సారం లేక అయినా లేకపోతే మనం మళ్ళీ ఫెర్టిలైజర్స్ యాడ్ చేస్తాం కదా, అప్పుడు రీజర్మినేషన్ వస్తాయి.
అవును.
మళ్ళీ మనం ఒకటి కటింగ్ అయిపోయిన తర్వాత సెకండ్ థర్డ్ కటింగ్స్ ఇంకా చాలా అయిపోతుంది.
మ్మ్.
చాలా మంది రైతులు ఏం చేస్తారంటే మేము చెప్తాం కదా త్రీ ఫీట్కి త్రీ ఫీట్కి సాల్ సాల్ బోజకు త్రీ ఫీట్ ఉండాలని చెప్తాం.
ఓకే. ఆ.
వాళ్ళు పెట్టాక మాకు కాల్ చేస్తారు, అన్న త్రీ ఫీట్ చెప్పారు మీరు చాలా దూరం అయిపోతుంది కానా, ఇంత దూరం ఎందుకు అని అడుగుతారు చాలా మంది.
మ్మ్, మ్మ్. ఓకే.
అందరికీ వచ్చే మేజర్ డౌట్ ఇదే.
అవును.
మళ్ళీ వీళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మళ్ళీ పక్క పొలం వాళ్ళు వచ్చారు ఇంత దూరం పెట్టినావు ఇంద్రబాయ్ అని వాళ్ళు అడుగుతారు.
మ్మ్.
వాళ్ళు అడిగితే ఏంటంటే మనం ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఒక పిలక ఉంది, ఒక పిలక పెడితే ఇరవై ముప్పై చెట్లు వచ్చినాయి.
అవును.
ఇది నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు సెకండ్ కటింగ్.
ఓకే.
ఈ రెండు పిలకలు అటు ఇటు ఉంటే త్రీ ఫీట్ మధ్యలో ఒక్కొక్క పిలక ఒక ఆల్మోస్ట్ ఫీట్ ఉన్నర కవర్ చేస్తుంది కూడా వచ్చాక.
మ్మ్. అవును.
ఈ మధ్యలో పోవడానికి దారి ఉండదు, మళ్ళీ గాలి వెలుతురు అనేది మొక్కకి మొక్క కంపల్సరీ తాకాలి.
అవును. అవు.
ఇది napier జాతులు ఏంటంటే పది పన్నెండు ఫీట్ల హైట్ వరకు పోతుంది.
ఉమ్.
మనకు దగ్గర దగ్గర పెట్టుకుంటే కూటు పెరిగిన తర్వాత లోపలికి గాలైనా వెలుతురైనా పోవడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో ఏమైందంటే మనకు రోడ్ సైడ్ ఉన్న ఏవైతే ఉన్నదో గాలి వెలుతురు తాకేది కర్ర దొడ్డు వస్తుంది, హైట్ ఎక్కువ పెరుగుద్ది.
ఓకే. ఉమ్.
లోపల ఉన్న వాటికి ఎండ తాకక సన్నం అయిపోద్ది కర్ర, దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు.
అవును అవును. ఓకే, అంటే పెట్టుకునేటప్పుడే డిస్టెన్స్ చూసి పెట్టుకోవాలి మనం.
పెట్టుకోవాలి, డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకోవాలి ఫస్ట్.
ఓకే, సరే.
అట్లా
అయితే ఇప్పుడు మీరు ఒక హైట్ చెప్పారు, అంటే మనకు ఎన్ని సంవత్సరాల వరకు అదే హైట్ అట్లా వచ్చే అవకాశం ఉంటుంది?
ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుంది compulsory, eight to ten years వరకు కంపల్సరీ ఉంటుంది napier ఏదైనా.
ఆ, ఓకే. అయితే మీరు ఇస్తారు కదా ఈ స్టెమ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ, అంటే అవి మీరు ఏ స్టాండర్డ్ ఇస్తారు? అంటే మీకు ఎన్ని నెలల క్రాప్ ఉంటుంది ఇది?
మేము ఎవ్రీ నైన్ మంత్స్కి ఒకసారి కట్ చేస్తాం మనం.
ఉమ్,
ఎవ్రీ నైన్ మంత్ మీ ఇక్కడ ఉంది ఇంకా వేరే దగ్గర ఉంది మీరు చూసారు కదా, ఒకసారి ఇక్కడ కట్ చేసిన మళ్ళీ మళ్ళీ నైన్ మంత్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కట్ చేస్తాం అన్నట్టు.
అవును.
అట్లా కంపల్సరీ స్టే.
ఓకే.
ఇప్పుడు ఇది ఉంది, ఇది మనం ఇది ఇంకా లేతనే ఉంది, ఇది ఇప్పుడు కట్ చేయం ఇంకా మీకు చూడవచ్చు.
అవును.
ఇంత హైట్ అయినా కూడా ఇది ఇంకా గనుపులు తయారవ్వాలి, మొత్తం గ్రీనిష్ ఉంది.
ఉమ్, ఉమ్, అవును.
అదే మన సూపర్ napier ఇంత హైట్ అయిపోతే కింద ముదిరిపోద్ది కాణం ఇప్పటికి.
ఓకే. ఓకే.
అట్లా రైతులను కూడా చాలా మంది మోసం చేస్తున్నారండి.
సరే. అంటే నా
ఏంటంటే సూపర్ నేపియర్కు ఫోర్ జీకి మనం పెట్టిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత మనకు వేరియేషన్ తెలుస్తుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా.
ఆ వేరియేషన్ తెలిసేలోపు మనం మళ్ళీ కాల్ చేసి అడిగినా కూడా రైతుకు ఆన్సర్ చెప్పట్లేరు. చాలా మంది నాకు ఇంతకుముందు కూడా వేములవాడ నుండి సిరిసిల్ల నుండి ఫోన్ చేశారు, అలా మేము పలానా దగ్గర తీసుకున్నాం, మాకు ఫోర్ జీ అని చెప్పి సూపర్ napier ఇచ్చారన్న అని చెప్పారు.
ఉమ్.
మేము మాట్లాడినాం కూడా.
ఓకే, ఏంటి అసలు దానిలో తేడా ఎట్లా గమనిస్తాం మనం?
తేడా అనేది కంపల్సరీ ఆకు హైట్ పెరిగిన తర్వాత చెప్తామండి.
దా- ఆకులో తెలుస్తుందా? ఆ, ఓకే. ఓకే.
మేమైనా కూడా ఇంత రెగ్యులర్ యూస్ అవ్వాలని కూడా సూపర్ నేపియర్కి ఫోర్ జీకి రెండింటికి గనుపులు చూసి చెప్పలేము.
ఉమ్, ఉమ్హు.
అది హైట్ పెరిగిన తర్వాతనే చెప్పగలం అంతే.
ఓకే.
దీనికి ఆకు అనేది వెడల్పోతుంది, ముళ్ళు అనేది వస్తుంది.
ఉమ్,
చి ముళ్ళు అనేది రాదు ఫోర్ జీకి.
ఓకే.
సూపర్ నేపియర్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకే ఆకు విడతన వస్తుంది, ముళ్ళు శాతం ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఉమ్,
అట్లా.
ఓకే. సరే, అయితే ఇప్పుడు ఆ, మీరేంటంటే చాలామంది మనకు ఈ మధ్యన ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం అడుగుతూ ఉన్నారు. అంటే ఎక్కడో మనోహరాబాదు నుంచి మొత్తం త్రూ అవుట్ తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అంటే మీరు ఎట్లా అందిస్తారు?
అవునండి, అవును,
ఎన్ని గెనుపులు ఉన్నవి? ఓకే. అయితే ఇప్పుడు మనకు ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, ఉ, తర్వాత మేకలు, మన గొర్రెలు చాలామంది ఇష్టపడుతున్నారు పెంచడానికి.
అవునండి,
అయితే మన అలాంటి వాళ్ళు ఒక యాభై పెంచుకోవాలన్నా, ఒక వంద పెంచుకోవాలన్నా గొర్రెలు మేకలు ఎంత విస్తీర్ణంలో పెట్టుకుంటే బాగుంటుంది?
అవును సార్. ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఒక ఎనిమిది నుండి పది మనం మెయింటైన్ చేస్తున్నాం, మన షెడ్లో ఆవులైనా గేదెలైనా మెయింటైన్ చేస్తున్నాం పాలిచ్చేది అనుకుంటే కంపల్సరీ వన్ ఎకర్ ఉండాలండి.
ఓకే, వన్ ఎకరా ఉంటుంది.
కంపల్సరీ వన్ ఎకర్ ఉండాలి.
ఉమ్,
వన్ ఎకర్ ఉంటే వాడికి ఏంటంటే మన పొలం వన్ ఎకర్ పెట్టింది స్టార్టింగ్ స్టేజ్ నుండి ఎండింగ్ స్టేజ్ వరకు పోయేలోపు మళ్ళీ స్టార్టింగ్ స్టేజ్ మళ్ళీ మనకి కటింగ్కి వస్తుంది.
ఓకే.
అట్లా కాకుండా చాలామంది ఏం చేస్తారంటే హాఫ్ ఎకర్ ఉంది చాలా అయిపోతుంది చూద్దాంలే అనుకుంటారు.
ఉమ్,
దీనివల్ల రైతులు ఆశ అయిపోతారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఈ గడ్డికి అలవాటు అయిన తర్వాత మళ్ళీ మనం వేరే గడ్డి పెట్టినా కూడా పాల దిగుబడి తక్కువ అయిపోతుంది.
ఉమ్,
ఒక్కసారి పాలు ఆపింది బర్రె పాలు ఆపడం స్టార్ట్ చేసిందంటే మళ్ళీ సెట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది.
అవును.
అంటే సో మన చేతులతో మనమే దాన్ని ఖరాబ్ చేసుకున్నట్టు. మనం లక్షలు పెట్టి బర్రెలను తీసుకొస్తాం అన్న, బర్రెలైన ఆవులను లక్షలు పెట్టి తీసుకొస్తాం, రూపాయి పెట్టి పిల్లకన పెట్టుకుంటాం.
ఓకే. ఉమ్,
వాటికి సరైనది ఏమేం కావాలో ఫస్ట్ గ్రౌండ్ వర్క్ మొత్తం చేసుకున్న తర్వాత అప్పుడు మనం షెడ్లకి బర్రెను తీసుకురావాలి.
అవును.
చాలామంది ఏది అర్ధ ఎకరం పెట్టుకుందాం అయిపోతుంది చూద్దాం, లేదా తర్వాత బయట నుండి కొంటారు. ఇప్పుడు బయట కొనాలన్నా కూడా పచ్చి కొట్టి మేము కూడా సప్లై చేస్తాం కదా, ఇప్పుడు ఇట్లా చెట్లను తెప్పేస్తే మూడు రూపాయల కిలో ఇస్తారన్న. కుట్టి పట్టుకుంటే ఫైవ్ రూపీస్ కేజీ, ఎండు కుట్టి తీసుకొచ్చుకుంటే ట్వెల్వ్ రూపీస్ కేజీ. ఇంకా దానాలు ఇవన్నీ చేసిన తర్వాత రైతుకు లాభం అనేది కనిపించదు.
అవును. ఓకే.
అదే మేజర్గా మనకు ఫస్ట్ పచ్చి గడ్డికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చిన తర్వాత మనకు మిగతా అన్ని ఆల్మోస్ట్ సెట్ అయిపోతాయి. బయటికి ఖర్చు తక్కువ ఉంటాయి కదా, ఓన్లీ దానా ఖర్చు వేయాల్సిన అవసరం ఉంటుంది అంతే.
అవును. ఓకే. అయితే ఇప్పుడు మనకి జీవాల పెంపకందారులు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా స్మార్ట్ నేపియర్ వాడుతూ ఉంటారు.
అవునండి.
వాళ్ళు ఇట్లాంటిది bullet napier వాడొచ్చా? ఒకవేళ వాడితే ఏ సైజులో వాళ్ళు కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది పెరిగిన తర్వాత?
ఇది ఇప్పుడు ఇప్పుడు మన ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి దగ్గర చాప్ కట్టర్స్ వచ్చినాయి అన్న.
అవును,
ఒకప్పుడు అంటే ఈ స్మార్ట్ నేపియర్ పెట్టే వాళ్ళు ఎవరికంటే డైరీ ఇచ్చేవాళ్ళు.
డైరెక్ట్ ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు అందరికీ దిగుబడి ఎక్కువ రావాలన్న కాన్సెప్ట్తోనే ఉన్నారు ఎవరైనా కూడా. తక్కువ ప్లేస్లో తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి రావాలి అట్లా. ఒకప్పుడు స్మార్ట్ నేపియర్ చాప్ కట్టర్ లేని వాళ్ళు డైరెక్ట్గా కట్ చేసి వాళ్ళకి వేసేవాళ్ళు, అప్పుడు అది నచ్చింది. ఇప్పుడు కూడా మేకలకు జీవాల గురించి స్మార్ట్ నేపియర్ పెట్టుకుంటున్నారు స్పెషల్గా చాలామంది. కానీ డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు మాత్రం ఫోర్ జీ red napier, ఈ హీరామని, తైవాన్ నేపియర్ ఇవి పెట్టుకుంటే బెటర్. ఇంకా హెడ్జ్ లూసన్ ఉంటాయి.
ఓకే.
హెడ్జ్ లూసన్ ఏంటంటే కొంచెం బలాన్ని ప్రోటీన్ వాల్యూ ఎక్కువ ఉంటుంది అందులో, అది చాలా బెటర్ ఇంకా.
అవును. అయితే ఇప్పుడు మనకు మీరు గెనుపులన్నీ రెడీ చేసి మీరు పంపిస్తున్నారు.
అవును
అయితే మీరు తీసుకునేటప్పుడు మీ దగ్గర రేటు తక్కువనే అనిపిస్తుంది.
అవును
ట్రాన్స్పోర్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం ఎక్కువ ఫీల్ అవుతారు, అంటే మనకు ట్రాన్స్పోర్ట్ మా మీదనే పడుతుంది అన్నట్టుగా.
అవును అవును
దానికి మీరేమైనా చేయగలరా? ఎట్లా ఇస్తారు ఈసారి మళ్ళీ?
సార్, ఇన్ని రోజులు మనం ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ నుండి పంపించామండి. చాలామంది రైతులు అవును అతను కూడా అన్నారు, ఇప్పుడు మనం ఒక సింగిల్ గణపు వన్ రూపీకి ఇస్తున్నాం, డబల్ రూపాయిన్నరకి ఇస్తున్నాం అన్న. సింగిల్ గణపు తీసుకున్నా డబల్ గణపు తీసుకున్న ఒక బ్యాగ్ వచ్చేసి ఇప్పుడు ఆంధ్ర అనంతపూర్కి వెళ్ళాలంటే two fifty to three hundred rupees charge అవుతుందండి. సో రైతులకు చాలా మంది నాకు చెప్పారు, అన్న దీనికి ఖర్చు అవుతుంది, మళ్ళీ దానికి ఖర్చు ఉంది. ఒక పది వేలు తీసుకున్న వాళ్ళు, ఒక ఎకరం అంటే పదివేలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ పదిహేను వేలు అవుతున్నాయి, మళ్ళీ వాటికి ఐదు ఆరు వేల రూపాయలు మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి అయిపోతుంది ఎక్స్ట్రాగా. సో అది భరించుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది రైతుకు కూడా. సో నా ఉద్దేశం ఏంటంటే ఈసారి మనం ఏపీ తెలంగాణ మొత్తం ఎవరికైనా కూడా ఫ్రీగా సప్లై చేద్దామని ఆర్టీసీ మొత్తం నేనే కట్టేసుకుంటా, ఫ్రీగా ఇస్తా రైతులకు అన్నట్టు.
ఓకే. ఓకే.
ఓన్లీ స్టెమ్కి ఒకటే దానికే ఛార్జ్ చేస్తా, ఆర్టీసీ కార్గో సర్వీస్ నేనే పెట్టేసుకుంటాను.
అంటే ఇప్పుడు స్టెమ్కు ఛార్జ్ చేస్తారంటే మళ్ళా ఎక్కువ పెడతారు అమౌంట్ స్టెమ్కి ఏమన్నా?
లే లే అన్న, మీరు మార్కెట్లో తెలుసుకోండి, పది మందికి కాల్ చేసిన తర్వాత యూట్యూబ్లో నా అసంటు వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మీరు తెలుసుకోండి.
ఓకే.
ఒక గణప నేను ఓపెన్గా చెప్తాను, ఒక గణప సింగిల్ రూ వన్ రూపీకి ఇస్తున్నానా, డబల్ది రూపాయిన్నరకి ఇస్తున్నా. మీరు అందరితోనే మిగతా యూట్యూబర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుసుకోండి, తక్కువ రేటు ఉంటే నా దగ్గర తీసుకోండి అట్లా.
ఈ మెయిన్గా అయితే మనకు గొర్రెలు, మేకలు, తర్వాత ఆవులు, గేదెలు పెంచేటువంటి రైతులందరికీ కూడా తక్కువ భూమి ఉండి ఎక్కువ దిగుబడి తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ యొక్క బుల్లెట్ సూపర్ నేపియర్ అనేది చాలా బాగా సూట్ అవుతుంది. ఎందుకంటే ఇది మనకు యానిమల్స్ అనేవి చాలా ఇష్టంగా తింటాయి. ఎందుకు మనం చెరుకు చూసి ఏ విధంగా స్వీట్గా ఉంటుందో అట్లా మంచి తిన్న కొద్దిగా వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చి బాగా తినేటువంటి అవకాశం ఉంటుంది. తినడంతో పాటు మనకు మంచి దాదాపు క్రూడ్ మనకు ప్రోటీన్స్ ఎయిటీన్ పర్సెంట్ వరకు దాంట్లో ఉంటాయి కాబట్టి మనకు యానిమల్కి మంచిగా మనకు పాల దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చాలా రకాలుగా బెనిఫిట్ ఉంది. అయితే మనకు srikanth మెయిన్గా చెప్పేది ఏంటంటే ఏదైతే ట్రాన్స్పోర్ట్ అనేది చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేనే ట్రాన్స్పోర్ట్ భరించి ఆంధ్ర తెలంగాణ వరకు నేను ఫ్రీగా డెలివరీ చేస్తాను అనేసి చెప్పడం అయితే జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you Srikanth.
Okay, thank you thank you.